ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జూలై మాసం నుండి ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎందుకు అంతగా ప్రసిద్ధి చెందింది? ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జూలై మాసం నుండి జరగబోయే సంఘటనలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపర్చినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనటం వినటం మనకు పరిపాటే. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నా కాని ప్రపంచమంతా పరిచయం ఉన్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల యొక్క విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలాగే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారని ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రప్రదేశ్లో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు కూడా సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక వల్ల అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురికావటం లాంటి సామాజిక విషయాలు కూడా వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగం అంతానా తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాతనలు కూడా సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల గురించి వివరించిన తీరు నమ్మటం సామాన్యులకు కష్టంగానే ఉంటుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పగా బనగానిపల్లె నివాసి శిష్యుడు అన్నాజయ్య తాటాకుల మీద రాశాడు అనటానికి కాలజ్ఞానంలో సూచనలు ఉన్నాయి. కాలజ్ఞానంలో గోవింద వాక్యాలు, జీవైక్య బోధ, వచన కాలజ్ఞానం, ద్విపద కాలజ్ఞానం, సౌజన్య పత్రికలు అనే విభాగాలు ఉన్నాయి. వీర బ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని వివిధ శైలులను ఉపయోగించి కూర్చారు. అందులో వచనం, ద్విపద, పద్యాలు శ్లోకాల రూపంలో ఉన్నాయి. మౌఖికంగా ప్రచారంలో ఉన్నవి గేయ రూపంలో ఉన్నాయి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా కంది మల్లయ్య పల్లెలో బ్రహ్మంగారి సమాధి దగ్గర చెక్కపెట్టెలో, ముడుమాల గ్రామంలో సిద్ధయ్య మఠంలో గర్భగుడిలో బ్రహ్మంగారి పాదుకల చెంత చెక్కపెట్టెలో, కడప జిల్లా నగిరిపాటిలో రంగరాజు మఠంలోని గర్భగుడిలో ఉండి ఈ 3 ప్రతులు నిత్య పూజలు అందుకుంటున్నాయి. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో నీళ్లతో దీపాలు వెలిగిస్తారని రాశారు. దాని ప్రకారమే విద్యుత్ శక్తి నీటితో జనరేటర్ అనేది నడుస్తుంది. అలాగే ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయని బ్రహ్మంగారు చెప్పిన విధంగానే యంత్ర వాహనాలు మొదలయ్యాయి. కాశీపట్నం 40 రోజుల పాటు పాడుపడుతుందని బ్రహ్మంగారు చెప్పిన విధంగానే జరిగింది. ఒక అంబ అంటే వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన విధంగానే ఇందిరాగాంధీ 16 సంవత్సరాలు దేశాన్ని పాలించింది. తెరమీది బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారు అని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే సినీ రంగంలోని వ్యక్తులు రాజకీయ రంగంలోకి ప్రవేశించి పరిపాలన కూడా చేశారు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరిగింది. ప్రజాప్రభుత్వాలు ఏర్పాటయ్యాయి. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే విమాన ప్రమాదాలు కూడా జరిగాయి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరుగుతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే అగ్రహారాలు పూర్తిగా నశించిపోయాయి. హైదరాబాద్లో తురకలు, హిందువులు ఒకరిని ఒకరు నరుక్కొని చనిపోతారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే మత కలహాలు ఇదివరకే జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయి, దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే అనేక సంఘటనలు జరిగాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు, కానీ చావు పుట్టుకల యొక్క మర్మం ఎవరికీ తెలియదని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరుగుతుంది. రావణ కాష్టాన కల్లోలం రేగి దేశాన్ని అల్లకల్లోలం చేస్తాయి. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడని చెప్పినట్లుగానే లాల్ బహదూర్ శాస్త్రి దేశాన్ని పాలించారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు, వీరి వల్ల ప్రజలంతా మోసపోతారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరిగింది. అడవి మృగాలు గ్రామాలు, పట్టణాల్లో ప్రవేశించి మానవులను చంపుతాయి. నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయి. నేపాల్లో జరిగిన భూకంపం దీనికి నిదర్శనం. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన అనేక సంఘటనలు జరిగాయి. ఇక జూలై మాసం నుండి జరిగే సంఘటనల గురించి చూసినట్లయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రజాప్రభుత్వాలు ప్రజలు ఊహించిన దానికి వ్యతిరేకంగా రాజ్యమేలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులను ప్రజలు ఎన్నుకుంటారు. ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రజలు ఊహించినట్లుగా వారికి న్యాయం చేయలేకపోతారు. ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. భూకంపాలు, వరదలు, అలాగే ప్రకృతి వైపరీత్యాలతో జననష్టం సంభవించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేయటానికి అనేక పన్నాగాలను పన్నుతారు. అలాగే ప్రజలు రాజకీయ నాయకులు ఇచ్చిన హామీలకు లోబడి వారికి ఓట్లు వేసి తర్వాత బాధపడే సంఘటనలు అనేకం కనిపిస్తున్నాయి. అంటే వారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోతారు. అలాగే స్త్రీలు స్త్రీలను వివాహం చేసుకోవటం, పురుషులని పురుషులు వివాహం చేసుకునే సంఘటనలు కూడా అనేకం కనిపించబోతున్నాయి. అంటే ఇప్పుడే అటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం, కానీ ఇక ముందు అటువంటి సంబంధాలు ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మత కలహాలు మరింత విపరీతంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే దేశాల మధ్య సామరస్యత లోపిస్తుంది, యుద్ధ వాతావరణం నెలకొంటుంది. ఈ విధంగా ఒక దేశం మీద మరొక దేశం దాడి చేసి ఆక్రమించుకోవటానికి చేసే ప్రయత్నాలు పెరగబోతున్నాయి. అలాగే దేశాల మధ్య సాన్నిహిత్యం లోపిస్తుంది, సత్సంబంధాలు లోపిస్తాయి. స్త్రీలు పురుషులు అనే తేడా లేకుండా అందరూ కూడా మద్యపానం, ధూమపానం చేస్తారు. ఇటువంటి సంఘటనలు అనేకం మనం ఇప్పుడు చూస్తున్నాం. కానీ ఇక ముందు అవి కోకొల్లలుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే లైంగిక సంబంధాల కోసం ఒకరినొకరు హతమార్చుకునే రోజులు మరిన్ని పెరగబోతున్నాయి. అలాగే కుటుంబ సభ్యులని కూడా హతమార్చడానికి వెనకాడని రోజులు రాబోతున్నాయి. డబ్బే ప్రధానం కాబోతుంది. బంధాల కంటే కూడా ప్రతి ఒక్కరూ డబ్బుకే విలువను ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే ఏ మనిషి కూడా 20-30 ఏళ్ల కంటే ఎక్కువగా జీవించలేని పరిస్థితులు రాబోతున్నాయి. ఈ సమయంలోనే మనం చూస్తున్నాం 10-20 సంవత్సరాల వయసు వరకే గుండెపోటు వచ్చింది అనే వార్తలు మనం వింటూ ఉన్నాం. ఇక ముందు అవి మరింతగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక వైరస్లు వ్యాపించి అనేక రకాల జబ్బులతో ప్రజలు సతమతమవుతారు. కొన్ని వ్యాధులకి శాస్త్రవేత్తలు ఎటువంటి మందులు కూడా కనుక్కోలేకపోతారు. అలాగే కరువు కాటకాలతో ప్రజలు అల్లాడిపోయే పరిస్థితులు రాబోతున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత ఏర్పడి పైర్లు సరిగా పండవు, ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేయలేకపోతారు. అలాగే ఆహార ధాన్యాల విలువ సామాన్య మానవుడు కొనలేని స్థితిలోకి వెళ్తుంది. అలాగే బంగారం కొనటం అనేది సామాన్య మానవుడికి తలకు మించిన భారంగా మారబోతుంది. ఇటువంటి సంఘటనలు కోకొల్లలుగా జరిగే అవకాశాలు జూలై మాసం నుండి కనిపిస్తున్నాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.